హాయ్ ఫ్రెండ్స్, నమస్తే అండి. మేము మహాశివరాత్రికి శ్రీశైలం వెళ్తున్నాము. అక్కడ కొల్లాటం చేయడానికి మా టీం అందరం కలిసి వెళ్తున్నాం. మొత్తం ఇరవై రెండు మందిని టీంలో రెండు వెహికల్స్లో వెళ్తున్నాం. మా వెనక ఉన్నది మా అక్క బావ, అంటే అంకుల్ అన్నా వదిన అన్నమాట. అందరం పారాయణం చేస్తూ సరదాగా మాట్లాడుతూ మా ప్రయాణం సాగింది. అడవి ప్రయాణమే ఆహ్లాదకరంగా ఉంటుంది. శివరాత్రికి ముందు రోజే వెళ్ళాము, గురువారమే వెళ్ళాము. వాసవి సత్రంలో దిగాము. ముప్పై పడకలు గల డార్మెంటరీలో అందరం ఒకేసాట ఉన్నామన్నమాట. ఆ రోజు అంటే గురువారం సాయంత్రం, శుక్రవారం శివరాత్రి రోజు సాయంత్రం ఆరు గంటల నుంచి తొమ్మిది గంటల వరకు మా కొల్లాట ప్రదర్శన రెండు రోజులు ఉంటుంది. గురువారం సాయంత్రం అందరం ఎల్లో కలర్ చీరలు గోచి మోడల్లో కట్టి అందంగా తయారై గుడికి వెళ్ళాము. గుళ్ళో ఉత్సవాలు కన్నుల పండుగ ఉంది. డ్రమ్స్ వాయించే వాళ్ళు, కోలాటం బ్యాచులు, కొంతమంది దేవుడి వేషధారణలో అక్కడ వాతావరణం కనుల విందుగా ఉంది. గుడి చుట్టూ ప్రదర్శనలు జరుగుతున్నాయి. మేము కూడా దేవుడి ముందు కొల్లాట ప్రదర్శన సమర్పించాము. కొల్లాటం టీంకు ఆర్గనైజ్ చేసింది మంజుల, శశికళ. చాలా నైపుణ్యంగా చేశారు. అందరం చాలా ఆనందంగా ఇష్టంగా చేశాము. శివపార్వతులను నందివాహనంపై గ్రామోత్సవానికి తీసుకువచ్చారు. మేము కూడా దేవుడి ముందు కొల్లాటం చేస్తూ వెళ్ళాము. దేవుని ఊరేగింపు అంగరంగ వైభోగంగా ఉంది. ఊరేగింపులో నందీశ్వరుడు గుర్రం వస్తుండగా డ్రమ్స్ వాయిస్తుంటే, కొల్లాటం చేసేవాళ్ళు చేస్తుంటే, ఆ దేవదేవుని ఊరేగింపు చూస్తూ ఉంటే కైలాసంలో ఉన్నట్లుంది. శివరాత్రి రోజు రాత్రి పది గంటలకు పాగా దర్శనం జరిగింది. శివుని గర్భగుడి పైన గర్భగుడికి నందులకు కలిపి పాగా కడతారు. నాకు పేర్లు విన్నా కానీ గుర్తు లేవు. ఒక వంశస్థులు వస్త్రాలు నేస్తారు. వాళ్ళు పాగా కడతామని మొక్కుకొని ఒక సంవత్సరం కట్టారు. అది మొదలు ప్రతి సంవత్సరం కడుతున్నారు. రోజుకు కొంచెం చొప్పున సంవత్సరం రోజులు రోజుకు కొంచెం మడితో నేస్తారు. తెల్లని వస్త్రం అది. శివరాత్రి రోజు ఆ ఇంటి వాళ్ళే నగ్నంగా కడతారు. ఆ సమయంలో గుళ్ళో లైట్లు తీసేస్తారు.
కట్టి దిగిన తర్వాత లైట్లు వేస్తారు. ఈ పాగా దర్శనంకి జనాలు గుడి చుట్టూ ఆ సమయానికి గంటల తరబడి కూర్చొని దర్శనం చేసుకొని వెళ్తారు. ఇది శివాజీ స్ఫూర్తి కేంద్రం. ఇందులో శివాజీ పెద్ద విగ్రహం ఉంది. ఆయన గురించి జీవిత చరిత్ర, ఫోటోలు, శివాజీ రాజదర్బారు ఉన్నాయి. శివరాత్రి మరుసటి రోజు శనివారం సాయంత్రం ఐదు గంటలకు తేరు లాగుతారు. అప్పుడు కూడా చాలా వైభవంగా ఉంటుంది. ముందు డ్రమ్స్, నందికోళ్ళు ఆడేవాళ్ళు, కోలాటం చేసేవాళ్ళు. నందీశ్వరుడు వస్తుండగా తేరులో దేవుని దర్శనం చేసుకున్నాము. అంగరంగ వైభవంగా ఉంది. తేరు చూసుకొని తిరుగు ప్రయాణం అయ్యాము. గుడి ముందు బొమ్మలు, కుంకుమ అంగళ్ళు ఉండేవి. ఇప్పుడు అంగళ్ళు వేరే చోటికి పంపించేశారు. వీధి అంతా ఖాళీ చేయించారు. వాసవి సత్రం ఎంట్రన్స్ లేదు, గోడ కట్టించేశారు. వెనక వైపు నుంచి వెళ్తున్నారు. గుడి ఎదురుగా పెద్దగా రోడ్డు చేసి భక్తులు ఉండడానికి, ఉత్సవాలు చూడడానికి రోడ్డు ఇరువైపులా గ్యాలరీలు కట్టారు.